అందరికీ నమస్కారం. వాస్తవాలకు ప్రతిబింబం KJS Media. ఉన్నది ఉన్నట్టుగా అందించడమే మా జర్నలిజం. బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. రికార్డులన్నీ యశస్వివే, కనీసం 40 సెంచరీలు బాదేస్తాడు ఆస్ట్రేలియా క్రికెటర్ మ్యాక్సీ. డీటెయిల్స్ చూద్దాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా ఆస్ట్రేలియాతో తొలిసారి భారత క్రికెటర్ యశస్వి జైస్వాల్ ఆడుతున్నాడు. మొదటి టెస్టులోనే సెంచరీతో అదరగొట్టాడు. కఠినమైన పెర్త్ పిచ్పై ఆస్ట్రేలియా బౌలర్లను అడ్డుకొని శతకం చేయడంపై సర్వత్రా ప్రశంసలు వస్తున్నాయి. ఈ క్రమంలో ఆసీస్ ఆల్రౌండర్ గ్లెన్ మ్యాక్స్వెల్ కూడా యశస్విని అభినందించాడు. భవిష్యత్తులో ఎన్నో రికార్డులు అధిగమించే సత్తా అతడికి ఉందని వ్యాఖ్యానించాడు. తప్పకుండా 40 సెంచరీలను బాదేస్తాడని పేర్కొన్నాడు. యువ క్రికెటర్కు అద్భుతమైన నైపుణ్యం ఉందని, అలాగే కొనసాగించేందుకు శ్రమించాలని సూచించాడు. టెస్టుల్లో సెంచరీలు చేయాలంటే చాలా కష్టం. పరిస్థితులను త్వరగా అర్థం చేసుకోవాలి. ప్రత్యర్థి బౌలింగ్పై అంచనా ఉండాలి. ఇలాంటి లక్షణాలని యశస్వి జైస్వాల్కు ఉన్నాయి. తప్పకుండా 40 సెంచరీల పైనే సాధిస్తాడు. విదేశాల్లోని పిచ్చులను కూడా తేలిగ్గా అర్థం చేసుకుంటాడు. వాటికి త్వరగా అలవాటు పడతాడు. మైదానం నలువైపులా షాట్లు కొట్టడం అతడి స్పెషాలిటీ. అదే సమయంలో కఠినమైన బంతులను వదిలేస్తాడు. అందుకే యశస్విలో బలహీనతలను కనిపెట్టడం చాలా కష్టం. ఒత్తిడిలోనూ ప్రశాంతంగా బ్యాటింగ్ చేయగల నేర్పరి. వచ్చే మ్యాచ్లో అతన్ని అడ్డుకోలేకపోతే మాత్రం ఆసీస్కు ఇబ్బంది తప్పదని మ్యాక్స్వెల్ వెల్లడించారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.